అధికారంలో ఉన్న 5 సంవత్సరాలు పరదాల మాటున బారికేడ్లు, హెలికాప్టర్లలో తిరిగిన వ్యక్తి రైతుల గురించి, వ్యవసాయం గురించి జగన్మోహన్ రెడ్డి మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందని మంత్రి నిమ్మల రామానాయుడు విమర్శించారు.
రైతులను పరామర్శించడానికి వచ్చిన జగన్మోహన్ రెడ్డి రోడ్డు మీద టెంట్లు వేసి మరీ బారికేడ్ల అవతల నుండే రైతులు పాడైన పనులను చూసి జగన్ నేడు వ్యవసాయం గురించి మాట్లాడటం విడ్డూరంగా ఉందన్నారు. హెక్టార్కి 20,000 ఉన్న ఇన్పుట్ సబ్సిడీ 16,000కి తగ్గించి రైతులను జగన్ మోసం చేశారని, అప్పట్లో ఇన్సూరెన్స్ కూడా కట్టకపోతే చంద్రబాబు అసెంబ్లీ ఫ్లోర్ మీద కూర్చొని రాత్రి 11 గంటల వరకు నిరసన వ్యక్తం చేస్తే రాత్రి ఇన్సూరెన్స్ కట్టిన వ్యక్తి, పోలవరం ముంచేసిన వ్యక్తి రైతుల గురించి మాట్లాడే అర్హత జగన్కి లేదన్నారు.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, అధికారంలో ఉన్నటువంటి 5 ఏళ్లు కూడా పరదాల మాటున, బ్యారికేడ్ల చాటున, హెలికాప్టర్లో ఆకాశంలో తిరిగినటువంటి వ్యక్తి ఈరోజు రైతు గురించి, వ్యవసాయం గురించి జగన్మోహన్ రెడ్డి మాట్లాడడం. ఏదైతే ఆయన 5 ఏళ్లలో ఆ రోజు మనం చూసాం, రైతులు పంట పొలాల్లో నష్టపోతే ఆ రోజు వాళ్ళు పరామర్శించడానికి వెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి రోడ్డు మీద టెంట్లేసి, డయాస్ వేసుకుని, బ్యారికేడ్లు కట్టుకుని ఆ యొక్క రైతు నష్టపోయినటువంటి పంట ఆ యొక్క పనులను ఆ బ్యారికేడ్ అవతల నుంచి మరి ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఆ పనులు చూపించి, అంటే ఆ రకంగా రైతులను కూడా పరామర్శించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు వ్యవసాయం గురించి మాట్లాడుతూ ఉంటే చాలా చాలా విడ్డూరంగా ఉన్నటువంటి పరిస్థితి. ఆ రోజు ఇన్పుట్ సబ్సిడీ హెక్టార్కి 20,000 రూపాయలు ఉంటే దానికి 16,000కి తగ్గించి రైతుల్ని మోసం చేసినటువంటి వ్యక్తి, ఇన్సూరెన్స్ కట్టడం మర్చిపోతే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ ఫ్లోర్ మీద కూర్చుని నిరసన వ్యక్తం చేస్తే రాత్రి 11 గంటలకి ఇన్సూరెన్స్ కట్టినటువంటి వ్యక్తి, ఆ రోజు వ్యవసాయ యాంత్రీకరణ ఆఖరికి బరక ముక్క కూడా 5 సంవత్సరాల్లో సబ్సిడీతో ఇవ్వనటువంటి వ్యక్తి, పోలవరాన్ని ముంచేసినటువంటి వ్యక్తి, డయాఫ్రమాల్ని ధ్వంసం చేసినటువంటి వ్యక్తి ఈరోజు రైతు గురించి మాట్లాడేటువంటి అర్హత ఎక్కడుందని అడుగుతూ ఉన్నా. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యూరియా సమృద్ధిగా ఉంది. ఎక్కడైనా ఒక గ్రామంలోనో మండలంలోనో ట్రాన్స్పోర్టేషను లేకపోతే ఆ యొక్క మండలంలో గ్రామంలో ఒక్కసారిగానే ఒక్క రోజులోనే నాట్లేసినటువంటి పరిస్థితి ఉంటే మరి అటువంటి స్థితి ఎక్కడైనా ఉన్నా వెను వెంటనే ముఖ్యమంత్రి గారు, మంత్రులు అందరూ కూడా ఎప్పటికప్పుడు సమీక్షలు చేసి ఏ ఒక్క రైతు కూడా ఇబ్బంది పడకుండా కేంద్రంతో పాటు ఎప్పటికప్పుడు సంప్రదింపులు చేసుకుంటూ ఇంత పెద్ద ఎత్తున రైతు కోసం పనిచేస్తూ ఉంటే అబద్ధాలను అసత్యాలని ప్రచారం చేస్తూ, ఇదే అబద్ధాలు అసత్యాలు మొన్న ఎన్నికల్లో మీరు ప్రచారం చేసిన మీ రాక్షస నియంతృత్వ పాలన నుంచి మీకు 11 సీట్లు మరి ఇచ్చి మీకు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేసినా కూడా ఇంకా మీ అబద్ధాలు మీ అసత్యాలు మాననటువంటి పరిస్థితిని ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు, రైతులందరూ గమనిస్తున్నారు. భవిష్యత్తులో ఇటువంటి అబద్ధాలు అసత్యాలతోటి ముందుకెళ్తే ఆ 11 సీట్లు కూడా భవిష్యత్తులో మీకు రావు అని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేస్తాం.